A P మంత్రివర్గ భేటీ ఈరోజు జరగనుంది. ప్రస్తుతం అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న సమయంలో జరుగుతున్న ఈ భేటీలో కీలక నిర్ణయాలు తీసుకోనుంది. అమరావతి నిర్మాణానికి సంబంధించిన టెండర్ల విషయంలో నిర్ణయం తీసుకోనున్నారు. జనవరి నుంచి జన్మభూమి, కొత్త రేషన్ కార్డులు, పెన్షన్లతో పాటుగా మహిళలకు ఉచిత బస్సు అమలుకు ఆమోదముద్ర వేయనుంది. రాజకీయ అంశాలు చర్చకు వచ్చే అవకాశం ఉంది. ఏపీ మంత్రివర్గ సమావేశంలో అమరావతి నిర్మాణం, రాష్ట్రంలో పెట్టుబడులు ప్రధాన అంశాలుగా చర్చకు రానున్నాయి. అమరావతి నిర్మాణంలో భాగంగా గతంలో కేటాయించిన టెండర్లను రద్దు చేస్తూ నిర్ణయం తీసుకోనుంది. సాంకేతిక కారణాలతో రద్దు చేస్తూ తాజా ప్రణాళికలకు అనుగుణంగా కొత్త టెండర్లను ఆహ్వానించాలని ప్రభుత్వం భావిస్తోంది. ఈ మేరకు నిర్మాణాల ఖర్చు, టెండర్ల విధానంలో అనుసరించాల్సిన మార్గదర్శకాలపైన కేబినెట్లో చర్చించి ఫైనల్ చేయనున్నారు. జనవరి నుంచి అమరావతిలో నిర్మాణాలు ప్రారంభించాలని ఇప్పటికే ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. తాజాగా ఢిల్లీ పర్యటనలో అమరావతికి సంబంధించి చర్చకు వచ్చిన అంశాలను సీఎం చంద్రబాబు సహచర మంత్రులకు వివరించనున్నారు. తాజాగా ఎనభై ఐదు వేల కోట్ల పెట్టుబడులపై ఎస్ఐపిబి భేటీలో తీసుకున్న నిర్ణయాలకు ఆమోదం తెలపనుంది. సూపర్ సిక్స్ హామీలకు సంబంధించి తాజా బడ్జెట్లో ప్రభుత్వం చేసిన కేటాయింపులపైన వైసీపీ విమర్శలు చేస్తోంది. హామీలతో ప్రజలను మోసం చేస్తున్నారని ఆరోపిస్తోంది. దీంతో వచ్చే జనవరి నుంచి జన్మభూమి టూ ప్రారంభించాలని డిసైడ్ అయ్యింది. ఆ సమయంలోనే కొత్త రేషన్ కార్డులు, కొత్త పెన్షన్లు మంజూరు చేయనున్నారు. అదేవిధంగా సంక్రాంతి నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమలుపైన నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని తెలుస్తోంది. ఈ పథకం అమలు గురించి ఆర్టీసీ అధికారులు ఇప్పటికే ప్రభుత్వానికి నివేదిక కూడా సమర్పించారు. దీంతో పాటుగా ఐదు నెలల కాలంగా చర్చనీయాంశంగా మారిన వాలంటీర్ల అంశంపైన నేటి సమావేశంలో తుది నిర్ణయం తీసుకునే అవకాశం కూడా ఉంది. సచివాలయాలను పంచాయతీలకు అనుసంధానం చేయడంతో పాటుగా అవసరం మేరకు వాలంటీర్ల సేవలను వినియోగించుకోవాలి అని ప్రభుత్వం ఆలోచన చేస్తోంది. ఈ అంశంపై చర్చించి తుది నిర్ణయం తీసుకోనున్నారు. ఇక విశాఖ ఋషికొండ భవనాల వినియోగంపైన నేటి మంత్రివర్గంలో చర్చకు రానుంది. భవనాలను ఏ విధంగా వినియోగించుకోవాలనే అంశంపైన చర్చించి ప్రభుత్వం నిర్ణయం తీసుకోనుంది. అదేవిధంగా విద్యుత్ ఛార్జీలు అంశంపైన చర్చ జరిగే ఛాన్స్ కూడా ఉంది. అసెంబ్లీ సమావేశాలు మరో రెండు రోజులు ఉండడంతో సభలో ప్రవేశపెట్టాల్సిన బిల్లులకు కేబినెట్ ఆమోదం తెలపనుంది. మరొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. నమస్కారం. లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.